రే భార్గవ్, ఏమిరా రోజు దులుతావు ఏమిరా? ఓ రే భార్గవ్, ఎప్పుడు రా రాసేది? Sit right, sit right. సరి కూర్చో, సరి కూర్చో. ఏమిరా భార్గవ్, ఒరే ఒరే ఒరే, నీ ఫ్రెండ్స్ ఎవరు నిద్రపోవట్లేదు, నువ్వెందుకు నిద్రపోతున్నావు? భార్గవ్, stand up. చేతులు పట్టుకుని నిల్చో, కాసేపు నిద్రపోతుంది. ఏమిరా భార్గవ్, నీ ఫ్రెండ్స్ అంతా చూడు ఎంత బాగా రాసుకుంటున్నారు చూడు, వీళ్ళంతా చూడు ఎంత బాగా రాసుకుంటున్నారు, ఆడుతున్నారు, నువ్వెందుకురా నిద్రపోతున్నావు? భార్గవ్, క్లాస్లో నిద్రపోకూడదు, అది అట్లా అలవాటు అవుతుంది, సరేనా? సరేనా? నిద్రపోన్లే టీచర్ అని చెప్పు, రాసుకుంటా టీచర్ అని చెప్పు, చెప్పు రాసుకుంటా టీచర్ అని చెప్పు. రోజు నిద్రపోతున్నావు చూడబ్బా. ఏమి ఒక రోజు రెండు రోజులు రోజు నిద్రపోతే ఎట్లా? రేపు నుంచి నిద్రపోవు కదా. Good bye. రాసుకుంటావా? రాసుకుంటావా? చెప్పాలి, చెప్పు. రాసుకుంటాను టీచర్ అనాలి, చెప్పు. ఓకే, ఇక్కడ చూసి చెప్పాలి. రాసుకుంటా టీచర్, నిద్రపోను టీచర్. ఓకే.